భారతదేశ జాతీయ పక్షి నెమలిని చూడంగానే మనకు కొట్టొచ్చినట్లు కనబడేది వాటి అందమైన ఈకలు. మగ నెమలికి మాత్రమే ఇటువంటి పొడవాటి ఈకలు ఉంటాయి. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఎప్పుడూ ఒక నెమలి ఈకను తన తలలో అలంకారంగా ధరించేవాడు. సుబ్రహ్మణ్య స్వామి నెమలిని తన వాహనంగా ఉపయోగిస్తాడు. నెమలి శాకాహారము, మాంసాహారము రెండిటినీ ఆహారంగా స్వీకరిస్తుంది. పువ్వుల రెక్కలు, మొక్క భాగాలు, విత్తనం మొలకలు, కీటకాలు, అప్పుడప్పుడు బల్లి వంటి సరీసృపాలను మరియు కప్పలు వంటి ఉభయచరాలను ఆహారంగా భుజిస్తాయి. భారత నెమలి పావో క్రిస్టేటస్. ఈ నెమలి మనకు భారత ఉపఖండంలో తరచుగా కనిపిస్తుంది. ఈ జాతి నెమలినే భారత, శ్రీలంక దేశాలు తమ జాతీయ పక్షిగా ఎన్నుకున్నాయి. మగ నెమళ్లకు అందమైన మెరిసే నీలమాకుపచ్చ లేదా ఆకుపచ్చ రంగు పించం ఉంటుంది. మగ నెమలికి వెనుక భాగంలో తోకలాగా కనిపించేది దాని పొడావాటి ఈకలు. ఆ ఈకలకు కళ్ళు ఉంటాయి. వాటి అందమంతా అవి పురివిప్పి నాట్యమాడుతున్నప్పుడే కనిపిస్తాయి. ఆడ నెమలి ఆకుపచ్చ, గోధుమ, బూడిద రంగులలో ఉండే పించం ఉంటుంది. మగ నెమళ్ల వలె ఆడనెమలికి పొడావాటి తోక లాంటి ఈకలు ఉండవు. కాని వీటికి ఒక కొప్పు ఉంటుంది. నెమలి పించాలలోని ఆ అద్భుత రంగులకు కారణం వాటి ఈకల మీద పేర్చినట్లు ఉండే సన్నని పీచు లాంటి పదార్థాలే. అక్కడ కనిపించే వివిధ రంగులకు వాటి అమరికలోని నిడివి తేడాలే కారణం. గోధుమ రంగు ఈకలకు ఎరుపు, నీలం రంగులు అవసరం. వీటిలో ఒక రంగు అమరిక వలన సృష్టింపబడగా, రెండవది హద్దులలో ఉండే ఇంకో అమరిక వలన వచ్చే కాంతి పరావర్తనం వలన ఏర్పడుతుంది. ఇటువంటి పరావర్తనం వలనే నెమలి నాట్యమాడుతున్నప్పుడు వాటి పించాలు మనకు వివిధ కోణాలలో వివిధ రంగులుగా కనిపిస్తాయి. ఇతర జాతులతో అంటకట్టించటం వలన వేరు వేరు రంగుల ఈకలున్న నెమళ్ళు మనకు కనిపిస్తాయి. అటువంటి వాటిలో తెల్ల శరీరం కలవి చెప్పుకోతగ్గవి.